Hello everyone, welcome back to Green Grass Dryfruits. మన షాప్లో అయితే ఫ్రెష్గా పట్టే గానుగ నూనెలు దొరుకుతాయి. చెక్క గానుగ, అది కూడా దా దగ్గరికి రా. ఇగో చెక్క గానుగ వుడెన్ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అంటారు కదా, అది చెక్క గానుగ నూనెలు అయితే మనకు ఫ్రెష్గా దొరుకుతాయి. కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ పెట్టండి. మనం ఇప్పుడు నువ్వులు వేసాం కదా, ఈ నువ్వులలోకి అయితే ఖచ్చితంగా ఒక వంద నూట యాభై గ్రాముల బెల్లం వేయాలి ఇందులోకి. ఎందుకంటే నువ్వులు అనేవి కొంచెం చేదు ఉంటాయి కదా, ఆ చేదుని కంపల్సరీ ప్రతి ఒక్కరు వేస్తారు, నేనే కాదు.
బెల్లం అనేది కంపల్సరీ, ఎవరైనా ఇస్తారు.
ఒక వంద నుంచి నూట యాభై గ్రాములంత బెల్లం వేయాలి ఇందులోకి కంపల్సరీ. ఇట్లా చిన్న చిన్నగా, మరి దొడ్డు దొడ్డు ముక్కలు వేయొద్దు. ఇగో కొంచెం చిన్నగా తరిగినట్టు వేసేయాలి. ఇది వేసిన తర్వాత ఏం చేయాలంటే, మామూలుగా ఈ బెల్లం ఎందుకంటే వేసేది చేదు ఉంటాయి కదా నువ్వులు, నువ్వుల నూనె చేదు ఉండకుండా అది బెల్లం ప్లస్ బెల్లంతో పాటుగా లైట్గా ఒక రెండు వందల ఎంఎల్ వాటర్ కూడా వేయాలి. వాటర్ ప్లస్ బెల్లం వేస్తేనే నువ్వుల నూనె అనేది కిందికి దిగుతుంది, లేదంటే ఉత్త నువ్వులే కిందికి దిగుతాయి. ఇదేంటంటే సింపుల్ లాజిక్ ఏంటంటే, నూనె కిందికి దిగాలి అంటే మనం నీళ్ళు వేసుకోవాలి లైట్గా. ఒక hundred M L one fifty M L water అయితే లైట్ కొట్టేసేయాలి. కొట్టేస్తే మెల్లగా ఆయిల్ దిగుతుంటుంది కింది నుంచి. చూడండి, ఇగో ఆయిల్ అయితే ఇంకా దిగుతలేదు, స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ అయితే కొన్ని నువ్వులు అయితే ఇట్లా వెళ్తాయి మామూలు కామన్గా, కొంచెం తడి తడిగా ఫస్ట్ నువ్వులు వెళ్తాయి కొన్ని బయటికి. ఐదారు ఇంకా పది నిమిషాలు అనుకోండి, పది నిమిషాలలో ఆయిల్ అయితే దిగుతుంది. మనం బెల్లం వేసాం కదా నువ్వులకు, బెల్లం ప్లస్ ఒక రెండు వందల ఎంఎల్ టూ హండ్రెడ్ ఎంఎల్, ఇది పది కిలోల నువ్వులకు, టెన్ కేజీ నువ్వులకు అయితే ఒక వంద నుంచి నూట యాభై ఎంఎల్ వాటర్ కూడా వేసాను నేను. ఇగో చిన్న బాటిల్ తోటి ఇంతవరకు ఉండే ఈ బాటిల్ తోటి వాటర్ వేసాను. వాటర్ ఎందుకంటే ఆయిల్ దిగాలంటే, అంటే ఇది ఒక రకమైన ఇట్లా గడ్డ కట్టినట్టు కావాలి, ఇట్లా ఇగో ఇట్లా పిసికితే ఇట్లా కావాలన్నట్టు అది. ఇగో ఇట్లా ఇట్లా ముద్దలాగా కావడానికి మనం లైట్గా నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకుంటేనే ఈ రోల్లో అది ఈ రోలు రోకల్లో తిరగడం వల్ల ఆయిల్ అనేది వస్తుంది. చూడండి మనకు, చూడండి ఒకసారి స్టార్ట్ అయిపోయింది ఆయిల్. ఫస్ట్ అయితే ఇట్లా పిప్పిలాగా వస్తుంది. పిప్పి అంటే నువ్వులు నువ్వులు అయితే వస్తుంది స్టార్టింగ్లో. ఆ తర్వాత కొద్దిగా ఈ ఫస్ట్ ఈ వండు వండు ఈ వండంతా పోయిన తర్వాత ఇది చెక్కలాగా అవుతుంది. ఈ నువ్వులు చెక్కలాగా అయిన తర్వాత అప్పుడు ఆ పిప్పి బాగా క్రష్ అవుతుంటే అప్పుడు స్వచ్ఛమైన ఆయిల్ అప్పుడు వెళ్తుంది. ఇప్పుడైతే ఈ వండు లాంటి ఆయిలే వెళ్తుంది బయట ఫస్ట్ అయితే.
మనకు దాదాపు ఒక ముప్పై నిమిషాలు అరగంట తిరిగిన తర్వాత అప్పుడు ఇందులో ఉండే ఈ నువ్వులు మొత్తం చెక్కలాగా ఇట్లా గడ్డలాగా కట్టిన తర్వాత ఇప్పుడు చెక్కలు చెక్కలు అయిపోతుంది కదా, కేక్ అంటారు కదా, కేకులాగా అయితే ఇగో ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇట్లనే ఉంది, పొడి పొడిగా ఉంది. ఒక అరగంట తర్వాత కేకులాగా అయిన తర్వాత అప్పుడు అసలైన ఆయిల్, నెంబర్ వన్ ఆయిల్ అప్పుడు వస్తుంది. అప్పుడు ఆయిల్ మంచి ఆయిల్ వచ్చేటప్పుడు, ప్యూర్ ఆయిల్ వచ్చేటప్పుడు చూపిస్తాను. స్టార్టింగ్లో అయితే ఈ పిప్పి మొత్తం ఇప్పుడు వెళ్ళిపోవాలి బయటికి. ఇంకా నెక్స్ట్ వీటితో పాటుగా మా దగ్గర ఉండే ఐటమ్స్ ఏంటంటే డ్రై ఫ్రూట్స్. డ్రై ఫ్రూట్స్ అయితే ఆఫర్లు ఉన్నాయి. ఆఫర్ ఏంటంటే వన్ థౌజండ్ రూపీస్కి అయితే ఐదు రకాల డ్రై ఫ్రూట్స్, అంటే సీడ్స్ అవి బాదం, కాజు, పిస్తా, బాదం, కాజు, pumpkin seeds, watermelon seeds, sunflower seeds, ఐదు రకాలు ఐదు పావు కిలోలు ఒక వెయ్యి రూపాయలకైతే ఫ్రీ డెలివరీ. అంటే ఒక యాభై రూపాయలు ఛార్జ్ ఉంటుంది అంతే. ఫ్రీ డెలివరీ అంటే ఓన్లీ జస్ట్ డెలివరీ ఛార్జ్ అయితే యాభై రూపాయలు ఉంటుంది. ఒక వెయ్యి యాభై రూపాయలకు ఐదు రకాల ఐటమ్స్, ఐదు పావు కిలోలు బాదం, కాజు, పంప్కిన్ సీడ్స్, గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు, వాటర్ మిలన్ గింజలు, మొత్తం ఐదు రకాలు ఐదు పావు కిలోలు వెయ్యి రూపాయలకు. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇంకొక ఆఫర్ ఏంటంటే పదహారు వందల యాభై రూపాయలు, సిక్స్టీన్ ఫిఫ్టీ. అది కూడా పదహారు వందల యాభై రూపాయలకు ఆరు రకాల ఐటమ్స్, సిక్స్ ఐటమ్స్, ఆరు పావు కిలోలు. అవి ఏంటి ఏంటి అంటే బాదం, కాజు, పిస్తా, వాల్నట్, అంజీర్, కిస్మిస్, మొత్తం ఆరు రకాలు, ఆరు రకాలు ఆరు పావు కిలోలు, పదహారు వందల యాభై ప్లస్ ఒక్క యాభై రూపాయలు కొరియర్ ఛార్జ్ చెల్లించాలి మీరు. జస్ట్ ఏం లేదు, ఓన్లీ యాభై రూపాయలు మాత్రమే కొరియర్ ఛార్జ్. వెయ్యి రూపాయల ఆఫర్కైనా యాభై రూపాయలు కొరియర్ ఛార్జ్, పదహారు వందల యాభై రూపాయల ఆఫర్కైనా ఇంకొక యాభై రూపాయలు కొరియర్ ఛార్జ్. మీకైతే ఈ రెండు ఆఫర్లు మెయిన్. ఇప్పుడు చాలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న ఆఫర్లు అయితే మా షాప్లో అవే. వెయ్యి ప్లస్ పదహారు యాభై రెండు ఆఫర్లు అయితే ఉన్నాయి. కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ పెట్టండి, ఎక్కడికైనా పంపిస్తాం. హైదరాబాద్, తెలంగాణ, ఏపీ. యాభై రూపాయలు కొరియర్ ఛార్జ్ పడుతుంది. ఇది ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే గానుగ నూనెలు, ఇగో చెక్క, ఇది మాత్రం వుడ్డే. ఇగో చూపెట్టు దగ్గరికి రా. ఇగో ఈ రోకలి వుడ్డే, లోపల ఉండే ఇది కూడా వుడ్డే, రోలు రోలు రోకలి రెండు వుడ్డే, చెక్క. ఓన్లీ బాడీ మాత్రం స్టీల్ అంతే. జస్ట్ చూడండి ఎట్లా వస్తుంది ఆయిల్ అంటే స్వచ్ఛంగా వస్తుంది. ఇంకా ఒక ఇరవై నిమిషాల తర్వాత, ఇప్పుడైతే జస్ట్ ఏంటంటే వండు వండులాగా వస్తుంది. ఒక ఇరవై నిమిషాల తర్వాత ప్యూర్ ఆయిల్ వస్తుంది, అప్పుడు ఇంకా చూపిస్తాను. మా దగ్గర ఆయిల్స్ ఇగో పల్లి నూనె వన్ వన్ లీటర్ పల్లి నూనె, ఇదైతే ఇగో ఇది ఇది పల్లి నూనె.
మొన్న పట్టిన పల్లి నూనె పేరుకున్న తర్వాత డబ్బాలకు నింపిన నేను. పల్లి నూనె అయితే చెక్కగానుగా పల్లి నూనె మూడు వందల యాభై రూపాయలు వన్ లీటర్. సేమ్ చెక్కగానుగా నువ్వుల నూనె నాలుగు వందల యాభై రూపాయలు వన్ లీటర్. పల్లేమో మూడు యాభై, నువ్వులేమో నాలుగు యాభై. తర్వాత కుసుమ ఐదు వందల లీటర్. తర్వాత కొబ్బరి నూనె, ఇగో కొబ్బరి నూనె, స్వచ్ఛమైన కొబ్బరి నూనె ఇదైతే ఐదు వందలు. కురిడి కొబ్బరి నూనె మంచిగా తాగొచ్చు పొద్దున్నే రోజు రోజు ఒక చిన్న స్పూన్ తాగితే హెల్త్కు చాలా మంచిది. కురిడి కొబ్బరి నూనె ఐదు వందలు వన్ లీటర్. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇదేంది,
ఆముదం.
ఆముదం ఏ అని రాసినాం కదా, ఆముదం. ఆముదం కూడా four hundred rupees one litre అయితే ఫోర్ హండ్రెడ్, నాలుగు వందల రూపాయలకు ఒక లీటర్ ఆముదం నూనె. దీంతోపాటు ప్లస్ మస్టర్డ్ ఆవ నూనె, ఆవ గింజలు ఉంటాయి కదా, మస్టర్డ్ ఆవ గింజల నూనె కూడా నాలుగు వందల యాభై రూపాయలు, four fifty mustard one litre. చూడండి స్వచ్ఛంగా మేమే పడతాం. కావాలంటే చిన్న ఈ పావు లీటర్ హాఫ్ లీటర్ కూడా ఉన్నాయి. ఆవ నూనె ఉంది, వాటితో పాటుగా ఆముదం నూనె కూడా ఉంది. డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, చెక్కగానుగా ఆయిల్స్. చూడండి మంచి నూనె. ఇంకా ఒక ఇరవై నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తాం మీకు. చూడండి ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వస్తుంది చూడండి. ఇప్పుడు ఒక ఇరవై నిమిషాల అరగంట తర్వాత స్టార్టింగ్లో వచ్చిన వండు కాకుండా ఇప్పుడు కొంచెం మంచి నూనె వస్తుంది. ఇక ఇదేంటంటే కొద్దిగా ఇది ఇట్లా చెక్కలాగా అయిన తర్వాత మంచిగా వస్తుంది. ఇగో చూడండి
గడ్డగడు
ఇట్లా కేక్ కేక్లా గడ్డ కట్టిన తర్వాత మంచి నూనె వస్తుంది.
ఆయిల్ మంచిగా
ఆయిల్ చాలా బాగా వస్తుంది ఆయిల్ మాత్రం. దీన్ని పట్టిన తర్వాత నైట్ మొత్తం నైట్ మొత్తం ఈ టిన్నులో వస్తే పిప్పి మొత్తం కిందికి పోయి మంచి నూనె పైకి వచ్చేస్తుంది. అప్పుడు మనం ఇగో ఇది మొన్న పడితే నిన్న మరి అట్లే టిన్లో ఉంటే పొద్దున పేరుకున్న తర్వాత ఇందులో పోసిన నువ్వుల నూనె ఇది. ఇగో పల్లి నూనె కూడా మొన్న పట్టింది ఇది. మొన్న పట్టింది అయితే పొద్దున పేరుకున్న తర్వాత ఈ టిన్నులలో పోసేసిన. సేమ్ ఇది కూడా అంతే. ఇప్పుడు ఇది పేరుకున్న తర్వాత టిన్నులలోకి వేసేయాలి. రేపు రేపు సాయంత్రం లేదంటే ఎల్లుండి పొద్దున బాగా పేరుకున్న తర్వాత టిన్నులలోకి అయితే వేద్దాం. ఇది ప్రాసెస్, ఏం లేదు. ఇది మొత్తం బాగా ఇందులో ఉన్న ఆయిల్ మొత్తం రావాలి. లాస్ట్కి ఇది గిత్తత కావాలి, గడ్డ కట్టిపోవాలి, పిప్పి పిప్పి కావాలి చెక్క.
లాస్ట్కి ఎట్లయితుందో కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తాను.
చూపిస్తా. వీడియోకి అయితే లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా దగ్గర ఆయిల్స్ దొరుకుతాయి, గానుగ నూనెలు దొరుకుతాయి, డ్రై ఫ్రూట్స్ దొరుకుతాయి, మిల్లెట్స్ దొరుకుతాయి, మిల్లెట్స్ బిస్కెట్స్ కూడా దొరుకుతాయి.
మిల్లెట్.
మిల్లెట్స్ బిస్కెట్స్ అవి సూపర్ క్వాలిటీగా ఉంటాయి. మిల్లెట్స్ తోటి చేసిన బిస్కెట్స్ అవన్నీ, అన్ని రకాల dry fruits, millets, millet biscuits, oils కావాలంటే మాత్రం ఆర్డర్ పెట్టండి. మా షాప్ అడ్రస్ అయితే హైదరాబాద్ సిటీ, karmanghat చౌరస్తా, ఆపోజిట్ యూకో బ్యాంక్, శ్రీ చైతన్య స్కూల్ పక్కన, ఇటు పక్కన ఉంటుంది. ఇటు పక్కన టాటా కార్ షోరూమ్ ఉంటుంది. కావాలంటే ఖచ్చితంగా ఆర్డర్ పెట్టండి, ఎక్కడికైనా పంపిస్తాం. హైదరాబాద్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడికైనా కావాలంటే పంపిస్తాం. ఇప్పుడే స్క్రీన్ పైన నెంబర్ కాల్ కొట్టేసేయండి, చక్క మీ ఇంటికి అయితే వచ్చేస్తాయి డ్రై.